హలో గాయ్స్, ఇవాళ మేమైతే మా గార్డెన్లో కలువ పువ్వులు మళ్ళీ సీడ్స్ అయితే తీసుకొని వచ్చాము. అవి వేద్దాము అని చెప్పేసేసి మళ్ళీ అయితే ఇలాగా అవన్నీ రఫ్ చేస్తున్నాము. లాస్ట్ టైం ఒకసారి వేసాము, బట్ అవి రాలేదు. సరే అని చెప్పేసేసి ఇంకా మధ్యలో కలువ పువ్వు సీడ్స్ అయితే వేద్దామని అనుకోలేదు. మళ్ళీ ఇవాళ అయితే సీడ్స్ అయితే తీసుకొని వచ్చి ఇలాగైతే రఫ్ చేసాము. ముందైతే మనకి కోణం ఉన్న వైపు రఫ్ చేయకూడదు, బ్యాక్ సైడ్ వైపు రఫ్ చేయాలి. ఇలా మేము మొన్న సీడ్స్ మొత్తాన్ని అయితే రఫ్ చేసాం. నేను చూపించాను కదా, ఇలా బ్యాక్ సైడే రఫ్ చేయాలి, ఫ్రంట్ సైడ్ రఫ్ చేయకూడదు. ఫ్రంట్ సైడ్ మనకి కోణం కనిపిస్తూ ఉంటుంది, అటు రఫ్ చేయకూడదు, ఓన్లీ బ్యాక్ సైడే రఫ్ చేయాలి. ఇప్పుడైతే రఫ్ చేసి అయితే వేస్తున్నాను. మరి మొలకలు వస్తాయా లేదా అనేది ఇంకా దేవుడి దయ, చూడాలి ఈసారి. మీలో ఎంతమంది ఇలాగ కలువ సీడ్స్ని అయితే ఇలాగ రఫ్ చేసి వేశారు, ఎంతమంది సక్సెస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు అనేది నాకైతే కమెంట్లో అయితే చెప్పండి. అండ్ అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇవి సక్సెస్ అయినాయా లేదా అనేది ఇంకో వ్లాగ్తో చూద్దాం.